Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
చంద్రాత్మజం గదాధరాఖ్యక్షుదిరామసూనుం ప్రేమార్ణవం భవమహార్ణవకర్ణధారం భక్తప్రియం భువనత్రయపాలకం తం భక్తిప్రదం శ్రీరామకృష్ణమహం భజామి. శ్రీరామకృష్ణుల దివ్యాస్త్రాలు అన్న శీర్షికలో భాగంగా ఈరోజు మనం భక్తుల పాలిట తిరుగులేని బ్రహ్మాస్త్రమైన భవబంధన ఖండనాస్త్రాన్ని గురించి తెలుసుకుందాం. చావు పుట్టుకలనే ఈ సంసార చక్రంలో గిరగిరా తిరుగుతూ ఉన్నాం. భవబంధనాల్లో పడి దిక్కుతోచుక కొట్టుకుంటూ ఉన్నాం. శ్రీరామకృష్ణులు కపాల మోచనులు. ఈ ఘోర కలియుగంలో ఉంటూ కూడా ఈ భవబంధనాలను తెంచుకొని బయటపడే మార్గాన్ని సుగమం చేశారు. అందుకే swami vivekananda తన ఆరాత్రికం పాటలో ఖండన భవబంధన జగవందన వందితోమాయని కీర్తించారు. ఆయన తన జీవితకాలంలో ఎందరో భక్తులకు భవబంధన విముక్తి కలిగించారు. ఈనాటికి అదృష్టవంతులకు కపాలమోచనం చేస్తున్నారు. శ్రీరామకృష్ణులు చెబుతుండేవారు, భగవత్ సాక్షాత్కారమే మానవ జన్మ ఉద్దేశ్యం. కనుక ఒక చేత్తో భగవంతుని పట్టుకొని మరొక చేత్తో పనులు చెయ్యి. విరామ సమయంలో రెండు చేతులతో ఆయన్ను పట్టుకోవాలి. పిల్లాడు స్తంభాన్ని పట్టుకొని గిరగిరా తిరుగుతాడు, పడే భయం ఉండదు. అలాగే భగవంతుని పట్టుకొని సంసారం చేస్తే అందులో మునిగే భయం ఉండదు. మంచి మనిషిపై భారం వేస్తే నిన్ను మోసం చెయ్యడు కదా. భగవంతుని పట్టుకోవడానికి నామకీర్తన, నిత్యానిత్య వివేకం, ప్రార్థన, మధ్య మధ్యలో సత్సాంగత్యం, ఏకాంతవాసం మొదలైనవి అవసరమవుతాయని చెప్పేవారు. శ్రీరామకృష్ణులు ఉత్తమ గురువులు కనుక శిష్యుల కంటా కూడా వారి ఆధ్యాత్మిక ఉన్నతికై ఆయన పడే ఆరాటమే ఎక్కువగా ఉండేది. నిరంజన్తో అంటున్నారు, నిరంజన్, ఆయువు క్షీణిస్తోంది, ఇంకెప్పుడు భగవల్లాభం చేసుకుంటావు? నామజపం బాగా చెయ్యి అని ఉత్సాహపరిచేవారు. లాటు రోజంతా పనిచేసి అలసిపోయి సాయంత్రం పూట నిద్రపోతుంటే మందలించేవారు. ఈ సమయంలో ఆదమరిచి నిద్రపోతే సాధనలు ఎప్పుడు చేస్తావు? ఇక్కడికి వచ్చింది నిద్రపోవడానికా? రాత్రి ఎలా గడిచింది తెలియని తీవ్రతతో జపధ్యానాలు ఆచరించాలి అన్నారు. అలాగే అధర్ అనే భక్తుడు కార్యాలయం, సమావేశాలు మొదలైన ఒత్తిడిలో దక్షిణేశ్వరం చాలా కాలం దర్శించలేకపోయినప్పుడు అన్నారు, చూడు అధర్, కార్యాలయాలు, సమావేశాలు మొదలైనవన్నీ కూడా అనిత్యం, భగవంతుడొక్కడే నిత్యం.
భగవంతుని ఆరాధించడానికి కొంత సమయం చేసుకోవాలి. శరీరం ఈనాడు ఉంటుంది, రేపు కనుమరుగవుతుంది. లాలాబాబు అనే జమీందారు సాధకుడిగా మారిన వృత్తాంతాన్ని చెబుతుండేవారు. ఒకరోజు లాలాబాబు అనే జమీందారు ఒక మార్గంలో వెళ్తూ ఉన్నారు. ఒక చాకలివాని కూతురు తన తండ్రితో, నాన్న పొద్దుపోయింది, ఇక వాసనకి నిప్పెప్పుడు అంటిస్తావు అని అంటున్నదట. ఆమె భాషలో వాసన అంటే అరటి చెట్టు బెరడు, దాన్ని కాల్చి బూడిద చేసి సబ్బుకు బదులు బట్టలు ఉతకడానికి ఉపయోగిస్తారు. సంస్కృతంలో వాసన అంటే కోరికలు. ఈయన దాన్ని అర్థం చేసుకున్నది వయస్సు మీరుతోంది, కోరికలకు నిప్పెప్పుడు అంటిస్తావు అని. అతనిలో వైరాగ్యం రగిలి గొప్ప సాధకుడయ్యాడు. ఇటువంటి కథలు ఎన్నో చెబుతుండేవారు. ఆ విన్న శిష్యుల్లో సాధన చేసేందుకు ఉద్దీపన, ఉత్సాహం కలిగేవి. నరేంద్రాది భావి సన్యాస శిష్యులు వారు యువకులు కనుక ఒక పక్క రోజంతా చదువు, శ్రీరామకృష్ణుల సేవ మొదలైన విషయాల్లో గడిచిన వారు రాత్రుళ్ళు సాధనలలో గడిపేవారు. బలరాం, రామచంద్ర దత్త, దేవేంద్రుడు వంటి గృహస్థ భక్తులు కూడా వీలైనంత సమయం సాధనలో గడుపుతుండేవారు. ఇతరులను కూడా ఉత్సాహపరుస్తుండేవారు. ఇక గిరీష్ కాళీపదుడు వంటి మరొక కోవకు చెందిన వీరభక్తులున్నారు. వారికి శ్రీరామకృష్ణుల పట్ల అచంచల విశ్వాసం. మరొక పక్క ఇతర శిష్యుల్లాగా సాధన చేయడానికి వారి పని ఒత్తిడి, వారి స్వభావం వారికి సహకరించేవి కాదు. కాళీపదుడు శ్రీరామకృష్ణులతో అనేవాడు, సాధనలే చేయగలిగితే మేం వేరే గురువు వద్దకే వెళ్ళేవాళ్ళం, మీ దగ్గరకు రావడం ఎందుకు అని. అది మా వల్ల అయ్యేది కాదు. వారికి అచంచల విశ్వాసం, శ్రీరామకృష్ణులే భవబంధనాలను త్రెంచగల సమర్థులు అని. కనుక వారు సంపూర్ణ శరణాగతితో ఆయన వద్దే పట్టుబట్టారు. కాళీపదుడు ఒకరోజు శ్రీరామకృష్ణులను గంగలో నౌకా విహారానికి వెళ్దామని తీసుకువెళ్ళాడు. గంగ మధ్యలో పడవ ఆపించాడు. శ్రీరామకృష్ణుల పాదాలను గట్టిగా పట్టుకొని, నన్ను మీరు ఎలాగైనా కాపాడాలి అన్నాడట. శ్రీరామకృష్ణులు అన్నారు, సరే నామజపం చెయ్యి, నీకు ముక్తి లభిస్తుంది అని. కాళీపదుడు అన్నాడు, అదంతా కాదు, నేను ఈ లోకాన్ని వదిలి వెళ్ళేటప్పుడు నా చుట్టూ చీకటి కమ్ముకొని ఉంటుంది, భార్య బిడ్డలెవ్వరూ నన్ను ఆ సమయంలో కాపాడలేరు, మీరొక్కరే నాకు రక్షకులు. ఆ సమయంలో మీరు ఎడం చేత్తో దీపం పట్టుకొని కుడి చేత్తో నా చెయ్యి పట్టుకొని నన్ను ఈ భవసాగరాన్ని దాటించాలి అని. శ్రీరామకృష్ణులు సరే అని మాటిచ్చారు. అతడు వదల్లేదు. 3 సార్లు అనిపించుకున్నాడు. నన్ను గంగ మధ్యలోకి లాక్కొచ్చి భలే తతంగం చేశావే అంటూ నవ్వారట శ్రీరామకృష్ణులు.
నిజంగానే కాళీపదుడి చివరి ఘడియల్లో అతని దగ్గర ఉన్నవారు వారి స్మృతుల్లో రాశారు, కాళీపదుడు చిరునవ్వుతో వచ్చారా గురుదేవా అంటూ చెయ్యి పైకెత్తి ప్రాణాలు విడిచాడట. కాళీపదుడు అంటుండేవాడు, మన గురుదేవులు భలే గురుదేవులు, సాధనలేమీ చెయ్యక్కర్లేదు, ఆయన్ను పట్టుకుంటే ఆయనే అన్నీ చూసుకుంటారు అని. అలాగే గిరీష్ ఘోష్ శ్రీరామకృష్ణులకు వకాలతునామానివ్వడం, శ్రీరామకృష్ణులు అతని భారాన్ని గ్రహించడం మనకి తెలిసినదే. ఒకరోజు గిరీష్ అన్నాడట, నేను ఏ ఉపదేశాన్ని వినదలుచుకోలేదు, నేనే స్వయంగా బళ్ళ కొద్దీ ఉపదేశాలను రాసి ఉంచాను, అవేమీ నాకు ఉపయోగపడలేదు, నా జీవితాన్ని పూర్తిగా మార్చివేయడానికి ఏదైనా చెయ్యండి. శ్రీరామకృష్ణులు అన్నారు, కనీసం ఉదయం సాయంత్రం భగవన్నామ స్మరణ చెయ్యి సరిపోతుంది అని. ఎంతో సులభమని తోచింది ఈ ఉపాయం, కానీ అతనిది క్రమరాహిత్యమైన జీవిత విధానం. ఆయన నిర్దేశించిన సమయంలో మర్చిపోకుండా భగవంతుని స్మరించడం అసాధ్యం అనిపించింది అతనికి. మౌనంగా ఉండిపోయాడు. అతడి మౌనాన్ని అర్థం చేసుకున్న శ్రీరామకృష్ణులు అన్నారు, సరే, నువ్వు అలా చెయ్యలేని పక్షంలో అన్నం తినే ముందు, నిద్రించే ముందు భగవంతుని స్మరించు అని. క్రమశిక్షణ, నియమ నిబంధనలు అలా వంటివి అతడి నిఘంటువులోనే లేవు కనుక అంతకీ అతను వాగ్దానం ఇవ్వలేకపోయాడు. అప్పుడు శ్రీరామకృష్ణులు భావపారవశ్య స్థితిలోకి వెళ్ళి అతడితో ఇలా అన్నారు, సరే, నీ వకాలతునామా, పవర్ ఆఫ్ అటార్నీ నాకు ఇచ్చేయి. ఇప్పటి నుండి నీ పూర్తి బాధ్యతను నేను వహిస్తాను, నువ్వేమీ చెయ్యనవసరం లేదు అని. అప్పటికి గిరీష్ ఊపిరి పీల్చుకున్నాడు. ఆధ్యాత్మిక సాధన నుండి నాకు మినహాయింపు వచ్చింది అనుకున్నాడు. కానీ వకాలతునామాలోని అసలు రహస్యం గిరీష్కు క్రమంగానే బోధపడింది. కాలం గడిచే కొద్దీ ఏ పని అతడు సొంత ఇచ్ఛతో చెయ్యలేకపోయాడు. భగవంతుని ఇచ్ఛకు సమర్పించుకున్నాను అన్న విషయం అతనికి గుర్తుకొచ్చేది. కాలాంతరంలో గిరీష్ అన్నాడు, నన్ను చూడండి, ఊపిరి పీల్చుకోవడానికి కూడా నాకు స్వేచ్ఛ లేదు అని. ఏదేమైనా అతని జీవితం పూర్తిగా మారిపోయింది. ఒకరోజు శ్రీరామకృష్ణులు గిరీష్తో అన్నారు, నువ్వు ఎంతో పురోగమిస్తావు, నిన్ను చూసి జనం ఆశ్చర్యపోతారు అని. గిరీష్ అంటాడు, శ్రీరామకృష్ణులను ప్రేమించడం కష్టం కాదు, ఆయన ఆజ్ఞను పాటించడం కూడా కష్టం కాదు, ఆయన్ను విస్మరించడమే కష్టం అని. ఇలా లెక్కలేనన్ని సన్నివేశాలున్నాయి. శ్రీరామకృష్ణుల శిష్యులందరూ కూడా భవబంధన విముక్తికై ఆయన వద్ద టికెట్ బుక్ చేసి ఉంచుకున్నారనమాట. జీవించినంతకాలం ఒక చేత్తో భగవంతుని పట్టుకొని మరొక చేత్తో సంసారంలోని కర్తవ్యాలను నిర్వహించడమే కాకుండా అంతిమ సమయంలో భగవత్ చింతన అన్నది ఎంతో అమూల్యమైనది. పునర్జన్మ లేకపోవటానికి కానీ లేదా ఉన్నతమైన జన్మను పొందటానికి కానీ శ్రీరామకృష్ణుల శిష్యుల ప్రతి ఒక్కరి అంతిమ గడియలు అద్భుతంగా ఉండేవి. బలరాం బోస్ అనే శిష్యుని అంతిమ సమయంలో అతని భార్య చూసింది. శ్రీరామకృష్ణులు వచ్చి చేతులు పుచ్చుకొని అతన్ని రథంలో తోడ్కొని పోవడం. అక్షయ్ కుమార్ సేన్ అనే భక్తుడు కూడా అంతిమ సమయంలో శ్రీరామకృష్ణులు రావడం స్పష్టంగా చూశాడట. సరే, వీరంతా గొప్ప భక్తులు కనుక ఈ విధంగా జరగడంలో గొప్ప ఆశ్చర్యం లేకపోవచ్చు అని మనకు అనిపించవచ్చు. కానీ సామాన్యుల విషయంలో కూడా ఇలా జరగడం ఎంతో ఆశ్చర్యం. రసిక్ అని దక్షిణేశ్వరంలో ఊడ్చే పనివాడు ఉండేవాడు. ఒకరోజు శ్రీరామకృష్ణుల యథాలాపంగా అతన్ని పిలిచి నీకేం కావాలి అన్నారు. అతడు గొప్ప భాగ్యశాలి అని చెప్పాలి. బాబా, నా ప్రాణం పోతున్నప్పుడు మీరు వచ్చి నాకు దారి చూపించాలి అన్నాడట. అలాగే అని అభయం ఇచ్చారు గురుదేవులు. నిజంగానే చివరి క్షణాల్లో అతడు శ్రీరామకృష్ణులను దర్శించాడు. ప్రఫుల్ల వదనంతో శ్రీరామకృష్ణ అని బిగ్గరగా పిలుస్తూ ప్రాణాలు విడిచాడట. అలాగే ప్రతాప్ చంద్ర హజ్రా అని ఒక విచిత్రమైన వ్యక్తి ఉండేవాడు. శ్రీరామకృష్ణుల గది బయట వరండాలో మకం వేశాడు. చాలా అవకాశవాది. భక్తుల వద్ద శ్రీరామకృష్ణుల గురించి చులకనగా మాట్లాడుతుండేవాడు. ఆయన దగ్గర భగవద్ విషయాలు ఏం వింటారు, నా దగ్గరకు రండి అంటుండేవాడు. ఒక్కోసారి శ్రీరామకృష్ణులు గదిలో ఉన్నా కూడా గదిలో ఆయన లేరు అని చెప్పి భక్తుల్ని పంపించేస్తుండేవాడు. అటువంటి వ్యక్తి కూడా చివరకు శ్రీరామకృష్ణుల అనుగ్రహంతో శ్రీరామకృష్ణులను దర్శించి వచ్చారా గురుదేవా అంటూ ప్రాణాలు విడిచాడట. మనకి ఇంకొక సందేహం కలుగుతుంది. ఎంతైనా వీరంతా శ్రీరామకృష్ణుల్ని చూశారు, వారి దివ్యాస్త్ర ప్రభావంతో వారి జీవితాలు ధన్యమయ్యాయి, మరి మన సంగతి ఏమిటి అని. గిరీష్ ఘోష్ ఒక చక్కని మాట చెప్తాడు. భగీరథుడు దివి నుండి భువికి గంగని తీసుకుని వచ్చాడు. అది తన తాత ముత్తాతల ముక్తితో ఆ గంగ తన పనిని పూర్తి చేసుకొని మళ్ళీ స్వర్గలోకంలోకి వెళ్ళిపోయిందా? సగరవంశీయులకు ముక్తిని ప్రసాదించడానికి అవతరించిన పావన గంగామాత 100 పాయలుగా ప్రవహించినట్లు అఖండమైన శ్రీరామకృష్ణుల ప్రేమ లోకోద్ధరణ కోసం వందలాది భక్తుల గుండా ప్రవహిస్తూ ఉంది. ఆనాడు భగీరథుడు తీసుకువచ్చిన గంగ నేటికి ఎందరినో పునీతులను చేస్తోంది. అలాగే శ్రీరామకృష్ణులు తమ పేరు మీద వచ్చిన వారందరినీ అక్కున చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
శ్రీరామకృష్ణులు తమ సాధనాకాలం తర్వాత దక్షిణేశ్వరం కుటీరం పైకెక్కి పిలిచేవారు, నేను మీకోసం ఎదురు చూస్తున్నాను, ఓ భక్తులారా ఎవరెక్కడున్నారో రండి అని. ఆ పిలుపు ఆనాటి భక్తులకైనా పెద్దలంటారు, ఆ పిలుపు ఇంకా సజీవంగానే ఉంది. శ్రీరామకృష్ణులు పిలుస్తూనే ఉన్నారు. ఆ పిలుపునందుకొని ఆయన చరణాల వద్ద ఆశ్రయం పొందడం మన కర్తవ్యం. మిగిలినదంతా ఆయన చూసుకుంటారు. శ్రద్ధ, విశ్వాసం, వ్యాకులత, శరణాగతి ఇవి ఉంటే ఇంకా కావలసినవన్నీ ఆయన ఇస్తారు. కనుక శ్రీరామకృష్ణులను ప్రార్థిస్తే మన భవబంధనాలన్నీ పటాపంచలవుతాయి.
శారదామాత ఒకసారి ఒక చక్కటి విషయం చెప్తారు. శ్రీరామకృష్ణులు కామర్పుకూరులో ఉన్నప్పుడు జరిగిన సంఘటన. ఒకరోజు బాగా వాన కురిసింది. పొలాలన్నీ వాన నీళ్లలో మునిగిపోయాయి. వీధుల్లో ప్రవహిస్తున్న నీటి ప్రవాహంలో శ్రీరామకృష్ణులు నడిచి వెళ్తూ ఉన్నారు. పెద్ద పెద్ద చేపలు పైకి రావడం చూసి ఊరి జనం వాటిని కర్రలతో కొట్టి పట్టుకుంటూ ఉన్నారు. అప్పుడు ఒక చేప వేగంగా వచ్చి శ్రీరామకృష్ణుల కాళ్లని చుట్టి చుట్టి పట్టుకుందట. వెంటనే శ్రీరామకృష్ణులు అక్కడున్న జనంతో, ఈ చేపను చంపకండి, ఇది నా కాళ్ల చుట్టూ తిరుగుతూ నన్ను శరణు వేడింది, వీలుంటే దీన్ని ఎవరైనా కొలనులో వదిలిపెట్టి రండి అన్నారట. తర్వాత స్వయంగా ఆయనే దాన్ని తీసుకుపోయి కొలనులో వదిలిపెట్టారు. ఇంటికి వచ్చాక, ఆహా, ఇలా ఎవరైనా శరణు వేడితే మాత్రమే వారికి విముక్తి ఉంటుంది అన్నారట. ఈ సంఘటన గురించి చెప్తూ అమ్మ అంటారు, శరణు వేడితే అనుగ్రహం లభిస్తుంది అని.
అదేవిధంగా ఎవరైతే శ్రీరామకృష్ణుల్ని శరణు పొందుతారో వారికి భవబంధన విముక్తి అన్నది తథ్యం. అందుకే swami vivekananda సంపద తవ శ్రీపద భవ గోష్పద వారి యథాయ్ అన్నారు. అంటే శ్రీరామకృష్ణుల చరణాలను సంపదగా పొందిన వ్యక్తికి భయంకరమైన విశాలమైన భవసాగరాన్ని ఒక ఆవుగిట్ట చేసిన గుంటలోని నీళ్లను ఎంత సులభంగా దాటగలుగుతామో భవసాగరాన్ని కూడా అంతే సులభంగా దాటగలుగుతాము అని. గోవత్సపాద ఇవ తస్య భవాంబుధి స్యాత్ స్యాద్రోమకూప ఇవ తస్య గృహాంధకూపః ఇందీవరస్రగివ తస్య కృతాంతపాశో యస్యాంతరం భవతి భక్తిరసేన పూర్ణం. ఎవరి హృదయంలో శ్రీరామకృష్ణుల భక్తిరసం నిండి ఉంటుందో అట్టివానికి ఈ సంసార సాగరం ఆవుదూడ గిట్ట గుంటలాగా, గృహాంధకూపం రోమరంధ్రంలాగా, యముడి కాలపాశం తామర తూడులాగా కనిపిస్తుంది. ఓం శాంతి శాంతి శాంతి.